హలో, నా పేరు కందిబండ నరసింహా రావు. నేను ఈరోజు మన దేశానికి అభివృద్ధి పదంలో నడపకుండా నిరోధిస్తున్నటువంటి పరిస్థితుల్ని తెలియజేయాలని అనుకుంటున్నాను. ఎన్నో రకాలైనటువంటి పరిస్థితులు ఉన్నాయి. మౌలికంగా మనం తీసేయగలిగిన పద్ధతుల్లో ఒక వ్యవస్థ రూపేణా ఉన్నటువంటి జాడ్యమైనటువంటి ప్రాంతీయ పార్టీలు దేశాన్ని పాడు చేస్తున్నాయి అనేటటువంటి విషయాన్ని మీ ముందు తెలియజేయాలనుకుంటున్నాను. నెహ్రూ గారు లేకపోతే నెహ్రూ గారి కుటుంబం కానీ లాల్ బహదూర్ శాస్త్రి కానీ జాతీయ పార్టీ ద్వారా వాళ్ళు నాయకత్వం వహించి పంతొమ్మిది వందల తొంభై వరకు, మధ్యలో డెబ్బై ఏడులో జనతా పార్టీ వచ్చినప్పటికీ జాతీయ పార్టీలే దేశానికి ముందుకు తీసుకుపోయినాయి. కొంతలో కొంత చైతన్యమైనటువంటి ప్రతిపక్షం, సుస్థిర ప్రభుత్వాలు ఉన్నాయి. వాళ్ళ పద్ధతుల్లో, వాళ్ళ యొక్క ఆలోచన విధానాల్లో దేశాన్ని ముందుకు నడపడంలో చాలా కృషి చేశారు. ప్రాజెక్టులు కట్టనియండి, పెద్ద పెద్ద స్కూల్స్ కట్టనియండి, పెద్ద పెద్ద రైల్వే లైన్స్ కట్టనియండి చేశారు. తర్వాత తర్వాత తొంభై నుంచి రెండు వేల పద్నాలుగు వరకు మన దేశంలో ఈ ప్రాంతీయ పార్టీలు దేశాన్ని ఎంతగా పాడు చేశాయో ఒక్కసారి ఆలోచించండి. కొన్ని రోజుల క్రితం మనం చాలా విషయాల గురించి మాట్లాడుతూనే వచ్చాం. సంవత్సరాల పాటు, దశాబ్దాల పాటు, వందల సంవత్సరాల పాటు సామంతరాజులు, రాజులు కప్పం కట్టుకుంటూ రాజ్యాలు ఏరుకుంటూ, నిజాం నవాబులు కానివ్వండి, కాకతీయులు కానివ్వండి, ఏదైనా కానివ్వండి, ఇటువంటి రాజులు రాజ్యంలోకి రావటం, రాష్ట్రాన్ని పాలించటం, దేశాన్ని పాలించటం, ఆ తర్వాత వాళ్ళ కొడుకులే నాయకులు కావటం, కోట్లు గడా గడించటం, ఇవన్నీ మనం చూసాం ఇదివరలో. ఇప్పుడు కూడా ఎన్నో ఉద్యమాల తర్వాత కమ్యూనిస్ట్ ఉద్యమాలు కానివ్వండి, కాంగ్రెస్ ఉద్యమాలు కానివ్వండి, ప్రజా ఉద్యమాలు ఎన్నో వచ్చినప్పటికీ మళ్ళా అదే రకమైనటువంటి రాజవంశాల పద్ధతిలో నడుస్తున్నటువంటి ప్రాంతీయ పార్టీలే వచ్చినాయి. ఆ ప్రాంతీయ పార్టీల వాళ్ళు వాళ్ళు ఉన్నంతకాలం ఉండి, లేకపోతే వాళ్ళు ఉన్నప్పుడే వాళ్ళ కొడుకులు, మనవాళ్ళు వీళ్ళంతా నాయకులు అవుతూ రాష్ట్రాలని దోచుకుంటూ కోట్లు లక్షలు ఆస్తి రూపేణా కానీ, బంగారం రూపేణా కానీ, ఓట్లు కానీ పద్ధతిలో కానీ చేస్తున్నారు.
కాకపోతే మీరు వితండవాదం చేస్తుంటారు, వాళ్ళు కూడా ప్రజాస్వామ్య పద్ధతిలోనే గెలిచారు కదా, ఓట్లకు పోయి మళ్ళా ముఖ్యమంత్రులు అవుతున్నారు కదా అంటారు. వాళ్ళు ఆ విధంగా ఏ విధంగా గెలుస్తున్నారో మీరు ఒక్కసారి ఆలోచించండి. రాష్ట్రంలో దోచుకున్న డబ్బులతోటి వాళ్ళే పార్టీ పెట్టి మళ్ళా డబ్బులు ఉన్న వాళ్ళకి సీట్లు ఇచ్చి డబ్బులు ఖర్చు పెట్టించి వాళ్ళ ద్వారానే వాళ్ళ చేస్తుంటే ఇది ఒక రకమైనటువంటి రాజుల వ్యవస్థే రాష్ట్రాలలో నడుస్తున్నది. ఆ రాజుల వ్యవస్థ రాష్ట్రాలలో లేకుండా ఉండాలి. కేంద్రంలో సుస్థిరమైనటువంటి ప్రభుత్వం పంతొమ్మిది వందల తొంభై నుంచి రెండు వేల పద్నాలుగు వరకు రాలేదు. రెండు వేల పద్నాలుగు నుంచి వచ్చినప్పటికి కూడా ఈ ప్రాంతీయ పార్టీల ప్రభావం వాళ్ళ మీద ఉంది. వీళ్ళు అనుకున్న పద్ధతిలో అంటే రెండు వేల పద్నాలుగులో బీజేపీ వచ్చింది. బీజేపీ వాళ్ళు అనుకున్న సిద్ధాంతాల్ని వాళ్ళు అమల్లో చేయలేకపోయినారు. ఇదివరకు రెండు వేల పద్నాలుగు వరకు సుస్థిర ప్రభుత్వం లేదని, పద్నాలుగు తర్వాత వచ్చినప్పటికి కూడా ఈ ప్రాంతీయ పార్టీల పరోక్ష ఒత్తిళ్లకు కొన్ని లోనై కొన్ని పాలించాల్సి చోట్ల పాలించాల్సి వస్తుంది. రెండు వేల ఇరవై నాలుగులో ఇరవై మూడులో కూడా చూస్తూనే ఇరవై నాలుగు నుంచి చూస్తూనే ఉన్నాం కదా, ప్రాంతీయ పార్టీలు ఏ విధంగా ఇబ్బంది పెడుతున్నాయి ఇప్పుడు నరేంద్ర మోడీని. నరేంద్ర మోడీ గారు జాతీయ పార్టీతో సుస్థిర ప్రభుత్వం వచ్చేటట్టు ప్రజలు చేయలేకపోతున్నారు కదా దేశం మొత్తం. ఆ విధంగా చేసి ఉండాల్సింది. మరి నరేంద్ర మోడీ గారు అయితే మరి సుస్థిరమైనటువంటి చైతన్యవంతమైనటువంటి సమర్థవంతమైనటువంటి ప్రతిపక్ష పార్టీ దేశంలో లేకపోవటానికి కారణం ఈ ప్రాంతీయ పార్టీలు ఉండటం తర్వాత ఆల్టర్నేట్ లేక ఏ రాష్ట్రంలో ఆ రాష్ట్రంలోనే వాళ్ళు వాళ్ళొక అపోజిషన్గా తయారయ్యి ఉన్నటువంటి ప్రభుత్వానికి కింద కింద వేయటమో పైన వేయటమో తరాజులో ఇచ్చి తయారు చేస్తున్నారు వీళ్ళు. ఈ ప్రాంతీయ పార్టీలే లేకుండా ఉంటే డెఫినెట్గా ఎటువంటి పరిస్థితుల్లో సుస్థిరమైనటువంటి చైతన్యమైనటువంటి సమర్థవంతమైనటువంటి ప్రతిపక్ష పార్టీ తయారై ఉండేది. ఇవన్నీ తీసేసినట్టయితే దేశం మొత్తం మీద రెండో మూడో పార్టీ మూడు పార్టీలు సుస్థిర మంచి పార్టీలు తయారై ఉండేవి, దేశాన్ని అభివృద్ధి పదానంగంలో నడిపించుతుండేవి. ఆ విధంగా నడిపించడానికి మనం ప్రజలు తయారు చేసుకోలేకపోతున్నారు. ఇంకొక విధండవాదం ఏం చేస్తారంటే కాంగ్రెస్ పార్టీలో కూడా కుటుంబ పాలన ఉంది కదా అంటుంటారు. కాంగ్రెస్ పార్టీలో కుటుంబ పాలన ఇందిరాగాంధీ పాలన ఉన్నప్పటికీ కూడా ఇందిరాగాంధీ తర్వాతనే వచ్చింది కుటుంబ పాలన, అంతకుముందు రాలే.
తర్వాత ఎన్నో కారణాల వల్ల ప్రజాస్వామికంగా కింద పడ్డది, మీద పడ్డది, మళ్ళా వచ్చింది, మళ్ళా కుటుంబ పాలన వచ్చింది. వచ్చినప్పటికి కూడా వాళ్ళు దోచుక తిని, ప్రజలు ఊహించిన లెవెల్లో దోచుక తిని ఓట్లు కొని పార్టీలు కొనే పద్ధతుల్లో లేవు. అవి ఒక విదండవాదానికే ఉపయోగపడుతున్నది కానీ సామంతరాజుల్లాగానే రాజుల్లాగానే నిజాముల్లాగానే పరిపాలించిన పద్ధతి కాంగ్రెస్ పార్టీలో లేదు. కాంగ్రెస్ పార్టీ చేసిన తప్పులకి డెఫినెట్గా అది యూపీఏ కానండి ఏదో ఒక పేరుతో వచ్చిందనుకోండి, అది కూడా ఉండలేకపోయింది. అది కూడా ప్రజలకు ఇష్టం వచ్చినట్టుగా చేయలేకపోయింది. భూస్వామ్య వ్యవస్థకు వ్యతిరేకంగా ల్యాండ్ రిఫార్మ్స్ పెట్టాం. ఆ ల్యాండ్ రిఫార్మ్స్ ఏ విధమైనవి ఏమైనాయి? ఇప్పుడు ఉన్నటువంటి రాజుల్లాగా ఈ తెలుగుదేశం పార్టీ కానీ, డిఎంకే కానీ, బీఆర్ఎస్ కానీ, ఇంకా ఏ పార్టీలైనా రాజుల్లాగా లక్షల ఎకరాలు వంద ఎకరాలు సంపాదించడం, ఆ డబ్బులతోటి ఓట్లు కొనటం, ఆ డబ్బులతోటి ఎమ్మెల్యేలు నిలబెట్టుకోవటం, ఎంపీలు నిలబెట్టుకోవటం జరుగుతుంది. ఆ విధంగా జాతీయ పార్టీ చేయలేదు. ఒకవేళ చేయాలనుకున్న జాతీయ పార్టీలో ఎప్పుడూ ఒకటే నాయకుడు ఉండే అవకాశం తక్కువ ఉంటుంది. ప్రతిదాన్ని ప్రతి సంస్థలో ఒక ఇబ్బందులు కొంచెం మైనస్ ఉన్నప్పటికీ కూడా పెద్ద ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి మనకు ప్రాంతీయ పార్టీలో ఉంది. ఈ ప్రాంతీయ పార్టీలు పోయి ఉండాలి, దాన్ని పూర్తిగా రూపుమాపగలిగేటట్టు ఉండాలి. ఒకవేళ ప్రజల్లో ఆ చైతన్యం రాకపోతే ఇప్పుడున్నటువంటి ప్రభుత్వాలు ఏ విధంగానైనా కాన్స్టిట్యూషన్లో మార్చి కనీసం ఎంపీలకు కూడా కంటెస్ట్ చేసే అవకాశం లేకుండా ప్రాంతీయ పార్టీలు వాళ్ళు కాన్స్టిట్యూషన్ని మార్చాలి, ఈ రాజ్యాంగంలో మార్పులు తీసుకురావాలి. ఇప్పుడు దేశం మొత్తం మీద ఏదో ఒక రకంగా కొద్ది తేడాతోటి వెనకటి రాజుల పద్ధతే నడుస్తున్నది. ఆ రాజుల పద్ధతికి దీనికి ఏం తేడా లేదు. అది కమ్యూనిస్టు ఉద్యమాలు కానివ్వండి, సామ్రాజ్యవాద వ్యతిరేక ఉద్యమాలు కానివ్వండి, పెట్టుబడిదారీ వ్యవస్థకు వ్యతిరేకంగా పోరాడిన ఉద్యమాలు కానివ్వండి, ఇవన్నీ ఉద్యమాల్లాగా ఉండిపోయి ఇంకొక రూపు తెచ్చుకొని ప్రాంతీయ పార్టీల పేరుతోటి పెట్టుబడిదారీ విధానం మన దేశంలో ఉంది. అది లేకుండా ఉన్నట్టయితే అప్పటి కాంగ్రెస్ని ఎప్పుడో దింపుండేది. ప్రాంతీయ పార్టీలు లేకుండా ఉంటే కాంగ్రెస్ను దింపుండేది, ఇంకో పార్టీ అన్నా వచ్చేది, బీజేపీ అన్నా వచ్చేది, బీజేపీని దింపి ఇంకో పార్టీ అయినా వచ్చేది. కానీ దేశానికి చీడపురుగులు లాంటి ప్రాంతీయ పార్టీలు చాలా నష్టం చేస్తున్నాయి. దాన్ని ప్రజలైనా గుర్తించాలి, ప్రభుత్వం అన్నా గుర్తించాలి అని నా ఉద్దేశం. తప్పక జరుగుతుందని ప్రజలు ఆశిద్దాం. మళ్ళా ఇంకో వర్గ పోరాటాలకు కానీ, లేకపోతే కొత్త విప్లవ ఉద్యమాలకు కానీ, టెర్రరిజానికి కానీ ఇంటర్నల్గా వచ్చే అవకాశం లేకుండా చూసుకోవాలి. ఈ ప్రాంతీయ పార్టీలను తీసేస్తే మళ్ళా సుస్థిరమైనటువంటి ప్రజాస్వామ్యం ఏర్పడుతుంది. ప్రజలు అనుకున్న పద్ధతుల్లో పునాదులు కలిగినటువంటి ప్రజాస్వామ్యం వస్తుంది. మళ్ళా ప్రజాస్వామ్య వ్యవస్థ దెబ్బతినకుండా ఉండాలంటే ప్రాంతీయ పార్టీలను పూర్తిగా తీర్చి పారేయవలసిన అవసరం ఉందని నేను అనుకుంటున్నాను. దీనికి ప్రజా ఉద్యమే రానియండి, ప్రజల్లోని మార్పులు రావాలని కానివ్వండి, ప్రభుత్వంలో రాజ్యాంగ మార్పులు చేసే పద్ధతిలో ఒత్తిడి రానివ్వండి, ఇవన్నీ చేయవలసిన అవసరం ఉంది. ఇదన్నీ కాకుండా ఈ మధ్య కొత్త వ్యవస్థ కులగణన కులగణన అంటున్నారు. ఆ విధంగా చేసిన తర్వాత సమానత్వం ఏ విధంగా తెస్తారో అర్థం కావట్లేదు. డెబ్బై ఐదేళ్ల ప్రజాస్వామ్య ప్రభుత్వంలో మళ్ళా కులగణన కుల ప్రాతిపదిక అంటున్నారు. దాన్ని ప్రజలే అర్థం చేసుకోవాలి. మాకొద్దని ప్రభుత్వం ఓట్ల కోసం ఉంటుందనుకోండి, ఏ పార్టీలు ఆ పార్టీలు తప్పులేదు, వాళ్ళు రాజకీయంలో రావాలి, రాజకీయాలు చేయాలి, పదవుల్లోకి రావాలి. కానీ ప్రజలు ప్రతిఘటించాలి ఈ కులగణన సిస్టంలో. ఏమిటి దానివల్ల వచ్చేది? కులగణన, ఈ రిజర్వేషన్ సిస్టమ్ని మార్చుకునే పద్ధతి ప్రజలే ఏ విధంగా చూసుకోవాలో ఆలోచించుకొని ప్రయత్నించుకోవాలని నా ఉద్దేశం. ముఖ్యంగా వెనకటి రాజుల కాలంలో ఏ విధంగా ఉందో ఆ విధంగానే రాష్ట్రాలలో ప్రాంతీయ పార్టీలు ఉన్నాయి. దాని మీద దాడి చేయాలని నా ఉద్దేశం. నా యొక్క వీడియో మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కొట్టండి, ఫార్వర్డ్ చేయండి. లేకపోతే ఇంకా మంచి సలహాలు ఏమైనా ఉంటే కామెంట్ బాక్స్లో చెప్పండి. నేను చెప్పిన సలహా బాగలేకపోతే బాగలేదని కూడా చెప్పండి, కామెంట్ బాక్స్లో చెప్తారని నా ఉద్దేశం. ఉంటాను.